అది సంగతి. ఎలాగైతేనే ప్రేమించడానికి ఇన్ని రోజులు పట్టింది, మరి పెళ్లి చేసుకోవడానికి ఎన్ని రోజులు పడుతుందో.
ఏంటి అంత తొందర?
తొందరగా కడుపు చేసి పారిపోదామని.
ఏయ్, ఎవడ్రా నువ్వు?
మా నాన్న.
అమ్మా నాన్న చచ్చారనే కదే ఇలా బజార్ను పడ్డావు. పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్నానని చెప్పి వీటితో ఫుల్ టైం తిరుగుతున్నావు అన్నమాట.
లేదండి, మీ ఇద్దరం ప్రేమించుకో.
ఎవరినడిగి ప్రేమించుకున్నారా? నేను వద్దంటే నా కూతుర్ని లేపుపోదాం అనుకున్నావా, లేక మమ్మల్ని లేపేద్దాం అనుకున్నావా? నా కూతురు లాంటి వాళ్ళని ఇంకా ఎంతమందిని మెయింటైన్ చేస్తున్నావురా?
కూతురు మీద ప్రేమతో మీ కోపం రావడం సహజమే కానండి, మా వాడే మోసగాడు కదండి. పెళ్లి చేసుకుందామనే మీ అమ్మాయిని ప్రేమించాడు.
పెళ్ళా?
అవునండి.
ఎవడిస్తాడనుకున్నాడు? ఏం చూసిస్తారనుకున్నారు?
ఇవ్వకూడదనుకున్న లక్షణాలు ఏవి మా వాడి దగ్గర లేవండి. కాళ్ళు, చేతులు, ముక్కు, మొహం అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
మా గొడ్లపాకలో దున్నపోతుకు కూడా ఉన్నాయి ఇవన్నీ.
దున్నపోతు మా వాళ్ళ ఉద్యోగం చేయదు కదండి.
అదేమన్నా కలెక్టర్ ఉద్యోగమా? బోడి హోటల్లో బిల్లులు రాసుకునే ఉద్యోగం. అది ఊడిందనుకో నా కూతురు పస్తులుండాలి. రేపే కాలో చెయ్యో పడిపోతే నా కూతురు రోడ్డు మీద అడుక్కు తినాలి. ఎకరం పొలం లేదు, రూపాయి బ్యాంకు బ్యాలెన్స్ లేదు. ఏం పెట్టి పోషిస్తాడండి రేపు పెళ్ళైతే? అమ్మా అబ్బాయి ఎవరో తెలీదు, ఏ కులంలో పుట్టాడో తెలీదు, ఏ గోత్రపోడో తెలీదు. చివరికి సంతలో ఎద్దురు కొనేటప్పుడు కూడా దానికి సుళ్ళున్నాయో లేవో చూసుకుంటాం. అలాంటిది ఇతడికి ఏం చూసినా బిడ్డనిచ్చి పెళ్లి చేయమంటావయ్యా? నా కూతురికి పది లక్షలు కట్నం ఇస్తా. నేను పది ఇచ్చేటప్పుడు నాకొచ్చే అల్లుడికి పాతిక లక్షలు ఉండాలి. ఆ పాతిక లక్షలు ఈయన గారి దగ్గర చూపించమను, నా కూతురు వెంటనే ఇచ్చి పెళ్లి చేస్తా. లేదా ఆరు నెలలు టైం ఇస్తున్నాను, వెళ్ళి పాతిక లక్షలు సంపాదించు రమ్మను. అప్పుడు నేనే కాదు, మా ఊరు ఊరంతా నీ ఫ్రెండ్ కాళ్ళు గడి కన్యాదానం చేస్తాం.